Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిచోటిలో దారుణ దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఆ దృశ్యాలన్నీ కూడా కన్నీరు పెట్టిస్తున్నాయి. ఎటు చూసినా శవాలే, రాళ్ల కింద ముక్కలైన మృతదేహాలు కనిపిస్తున్నాయి. శవాలను చూసి కన్నీరు పెట్టుకుంటున్నారు రెస్క్యూ టీం. ఇళ్ళు, బడులు, గుడులు అన్నీ కొట్టుకుపోయాయి ఈ వరదలో. ఇప్పటి వరకు యాభైకి పైగా శవాలు దొరికాయి. మరిన్ని శవాల మరిన్ని శవాలు దొరికే అవకాశం కనిపిస్తోంది. వందలాది మంది ఇప్పటికే గల్లంతైనట్లుగా కూడా తెలుస్తోంది. ఎస్, కశ్మీర్లోని కిష్టవర్ జిల్లా చిషోటి గ్రామంలో జరిగిన దుర్ఘటన హృదయాలను కలిచివేస్తోంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి చూస్తుంటే చిషోటి గ్రామంపై ప్రకృతి కన్నెర్ర చేసిందేమో అని అనిపించక మానదు. ఆ గ్రామంలో ఉన్నట్టుండి సంభవించిన ఆకస్మిక వరదలు మొత్తం గ్రామాన్ని తుడిచిపెట్టేశాయి. వందలాది ఇళ్లు కొట్టుకుపోయాయి. బడులు, గుడులు, రోడ్లు ఏం మిగల్లేదు. అంతా మట్టి దిబ్బలు, రాళ్ల కుప్పలుగా మారిపోయింది. ఈ వరదలో గల్లంతైన వారి కోసం రెస్క్యూ టీంలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అయితే వారు చూస్తున్న దృశ్యాలు ఎవరికైనా కన్నీరు తెప్పించాయి. ఒకసారి మీరు కూడా సుమన్ టీవీ మీద ఆ విజువల్స్ ఒకసారి చూడండి, ఎంత దారుణంగా ఉన్నాయో. ఆ రెస్క్యూ చాలా కష్టంగా జరుగుతుంది అక్కడ మనం చూడొచ్చు. ఆ శిథిలాల కింద మృతదేహాలు కూడా చాలా ముక్కలు ముక్కలు అయిపోయాయని కూడా అధికారులు చెప్తున్నారు. అక్కడ రెస్క్యూ చేస్తున్న వాళ్ళు కూడా ఆ మృతదేహాలను చూసి కన్నీరు పెట్టిస్తున్నారు, కన్నీరు పెట్టుకుంటున్నారు వారు కూడా. ఎంత దారుణంగా ఉందంటే అక్కడ పరిస్థితి, ఎక్కడ చూసినా ఊరు మొత్తం కనిపించట్లేదు. శవాల దిబ్బగా మట్టి ఎంత ఎత్తుకు పేరుకుపోయిందో ఆ మట్టిలో కూడా ఆ మృతదేహాలు కూరుకుపోయాయి. అలాగే బుల్డేజర్లు కావచ్చు, కార్లు కావచ్చు, అంతా కూడా ఎంత అక్కడ హృదయ విదారకంగా ఉన్నాయో దృశ్యాలు, కంట నీరు తెప్పించేవిగా ఉన్నాయి. చాలా దారుణంగా ఉంది అక్కడ దృశ్యాలన్నీ మనం చూస్తుంటే కూడా చెప్పడానికి కూడా మాటలు రాని సిచ్యువేషన్స్లో అక్కడ ఉన్నాయి. అక్కడ మృతదేహాలన్నీ కూడా వెలికి తీసి రెస్క్యూ చేసి కూడా బయట పెడుతున్నారు. వరద కూడా ఇంకా ఏ విధంగా అక్కడి నుంచి కొట్టుకొస్తుందో చూస్తున్నాం. ఓ పక్కన సహాయక చర్యలు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఆ మట్టి దిబ్బల్లో చిక్కుకున్న మనుషుల్ని కూడా రెస్క్యూ చేసి కొంతమందిని రెస్క్యూ చేసి బతికిస్తున్నారు. కొంతమంది మృతదేహాలు ఆ శిథిలాల కింద కూడా ముక్కలు ముక్కలు అయిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఆ విజువల్లో కూడా మనం క్లియర్గా చూడొచ్చు. ఇల్లు శిథిలాల కింద, రాళ్ల కింద చిక్కుకుపోయిన మృతదేహాలు వెలికి తీస్తున్నారు. కొన్ని మృతదేహాలు ముక్కలైన స్థితిలో ఉన్నాయని కూడా చెప్తున్నారు. వాటిని చూడలేక రెస్క్యూ టీమ్స్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న దృశ్యాలైతే మనకు కనిపిస్తున్నాయి. ఈ వరదల్లో ఇప్పటి వరకు యాభైకి పైగా మృతదేహాలు లభించాయని అంటున్నారు. ఇంకా వందలాది మంది గల్లంతైనట్టుగా మనకైతే సమాచారం అందుతోంది బ్రేకింగ్లో. కొందరు వరదల్లో కొట్టుకుపోయారని, మరికొందరు మట్టిలో కూరుకుపోయారని అక్కడ అధికారులు అయితే అనుమానిస్తున్నారు. ఆ రెస్క్యూ సిబ్బంది కూడా అదే చెప్తున్నారు. దీంతో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ దృశ్యాలు చూస్తుంటే అలానే అనిపిస్తున్నాయి. అక్కడ మట్టి పెళ్లల కింద, శిథిలాల కింద చిక్కుకుపోయిన మృతదేహాలు చాలా ఉన్నాయి. అవి రెస్క్యూ చేస్తుంటే కూడా ఆ రెస్క్యూ ఆపరేషన్ చేసే సిబ్బంది కూడా అక్కడ కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఇక్కడ చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి కూడా ఆ మృతదేహాలే కాకుండా మృతదేహాలు విరిగిపోయి చాలా ఛిద్రమైన పరిస్థితుల్లో కనిపిస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఇంకా కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇంకా మృతదేహాలు బయటపడే అవకాశాలు లేకపోలేదు అని కూడా అధికారులు చెప్తున్నారు. ఇటు ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్, ఇండియన్ ఆర్మీ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. వరద ఉధృతి తగ్గడం వల్ల సహాయక చర్యలు ఇప్పుడు ముమ్మరంగా కొనసాగుతున్నాయని కూడా అంటున్నారు. మట్టి దిబ్బలను, రాళ్లను తొలగించి గల్లంతైన వారి కోసం వెతుకులాట కొనసాగుతోంది. ఈ ప్రాంతంలో ఎప్పుడు సహాయక చర్యలు పూర్తవుతాయో కూడా తెలియట్లేదని కూడా అధికారులు చెప్తున్నారు. నిన్నటి వరకు వరద ఏ విధంగా ఉందో కూడా మనం చూసాం. అక్కడ ఉత్తరాఖండ్లో, జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా ఉందో కూడా మనకు తెలుసు. గతంలో కూడా మనం చూసాం ధరాళి గ్రామం ఘటన మరువక ముందే ఈరోజు మళ్ళీ కూడా జమ్మూ కాశ్మీర్ని వరదలు ఏ విధంగా కమ్మేశాయి కూడా మనకి కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. అక్కడ రెస్క్యూ ఇప్పుడు వరదలు తగ్గడం వల్ల కొంచెం రెస్క్యూ చేయడం ఈజీగా మారింది అని అంటున్నారు. కానీ అక్కడ మనం చూస్తుంటే చాలా కష్టతరంగానే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎక్కడా కూడా మనకి కనుచూపు మేరలో ఊరైతే కనిపించట్లేదని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా శిథిలాలు, మట్టి దిబ్బలు, బురద మయంగా అక్కడ మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో చాలా మంది గల్లంత అయిపోయినట్లుగా కూడా మనకి ఆ, తెలుస్తోంది. చోషిటిలో ప్రస్తుతం హృదయ విదారకర దృశ్యాలు కనిపిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు స్థానిక పోలీసులు, సైనికులు, స్వచ్ఛంద సేవకులు సహాయక చర్యలో పాల్గొంటున్నారు. బురద, రాళ్ల కింద చిక్కుకున్న మృతదేహాలను బయటకు తీస్తున్నారు. క్షతగాత్రులను గుర్తించి ఆసుపత్రికి తరలిస్తున్నారు. నిన్నటి నుంచి ఇప్పటిదాకా రెండు వందల మంది సహాయక బృందాలు రక్షించాయి. వీళ్లలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. బురదను తొలగిస్తున్న కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయని చెప్తున్నారు. ఎటు చూసినా రక్తపు మరకలే కనిపిస్తున్నాయి. రాళ్ల తాకిడికి మృతదేహాలు ఛిద్రమై శరీరం లోపలి అవయవాలు కూడా బయటకొచ్చి గుర్తుపట్టలేని విధంగా మారిపోయాయని చెప్తున్నారు. ఇటు మరోపక్క గల్లంతైన తమ వారి కోసం గ్రామస్తులు, భక్తులు ఒక పక్కన వెతుకులాట కొనసాగుతోంది. వారి రోదనలతో గ్రామంలో మొత్తం కూడా విషాద ఛాయలు అలుముకున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ జమ్మూ కాశ్మీర్లోని కిష్తవాడ్ జిల్లాలో గురువారం ఆకస్మిక వర్షాలు బీభత్సం సృష్టించాయని చెప్పుకోవచ్చు. క్లౌడ్ బరస్ట్ కారణంగా చషోటి గ్రామాన్ని భారీ వరద ముంచెత్తింది. వరద దాటికి చాలా ఇళ్లు నేలమట్టమైపోయాయి. వరద దూసుకొచ్చిన సమయంలో గ్రామంలో పన్నెండు వందల మంది ఉన్నట్లుగా అధికారులు చెప్తున్నారు. ఈ ఘటనలో దాదాపు రెండు వందల ఇరవై మంది గల్లంతయ్యారని చెప్తున్న భారీ సంఖ్యలో భక్తులుండడంతో ఆ సంఖ్య ఇంకా ఎక్కువే ఉండొచ్చని కూడా అధికారులు చెప్తున్నారు. కిష్తవాడ్ జిల్లా కేంద్రానికి తొంభై కిలోమీటర్ల దూరంలో మారుమూల ప్రాంతంలో కొండల మధ్య ఉంటుంది చిషోటి ప్రాంతం.
ఇక్కడి నుంచి ఎనిమిదిన్నర కిలోమీటర్ల దూరంలో సుప్రసిద్ధ మచైల్ మాత ఆలయం ఉంటుంది. యాత్ర కోసం వచ్చే భక్తులు చోషితిని బేస్ క్యాంప్గా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడి దాకా వాహనాల్లో వచ్చి అటుపై కాలినడకన ఆలయానికి వెళ్తూ ఉంటారు. ఈ ఏడాది జూలై ఇరవై ఐదున మచైల్ యా మాత యాత్ర ప్రారంభమవుతుంది. అలాంటి గ్రామంపై గురువారం క్లౌడ్ బరస్ట్ వల్ల సరిగ్గా గంటపాటు భారీ వర్షం కురిసి ఒక్కసారిగా వరద ముంచెత్తిందని చెప్పుకోవచ్చు. ఈ వరదలో చిషోటి భారీగా చేరుకున్న భక్తులు వణికిపోయారు. పలు ఇళ్లు, దుకాణాలు, సెక్యూరిటీ అవుట్ పోస్టులు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. వీధులన్నీ బురద బండరాలతో నిండిపోయాయి. కొన్నిళ్లు పేకమేడల్లా కూలికిపోయాయి. వాహనాలు కూడా ఆ బురదల్లో ఏ విధంగా కూరుకుపోయాయి కూడా మనకి విజువల్స్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఓ పక్కన ఇంకా కూడా ఆ బురద వరద అయితే ఇంకా కొట్టుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ జనజీవనం కూడా అక్కడ పూర్తిగా స్తంభించిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరద తగ్గుముఖం పట్టడంతో అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ కొంచెం స్పీడప్ చేశామని కూడా అధికారులు చెప్తున్నారు.